పెట్రోల్ ధరలు తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. తగ్గించాలి పెంచిన ధరలు వెంటనే.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం రోజు రోజుకు ప్రజలపై భారం పెరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో గ్యాస్ ధర గ్యాసులు ఉండాలి, ప్రతి మహిళ సిలిండర్ వాడాలని చెప్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిత్యం అనునిత్యం ఈరోజు గ్యాస్ ధరను పెంచుతూ పెంచుతూ ఈరోజు సామాన్య ప్రజలు నడ్డి విరిచే విధంగా ఉంది. ఇప్పటికే నిత్యావసర సరుకుల ధరలు పెరిగి ఈరోజు సామాన్యుడు కొనలేక తినలేని పరిస్థితిలో ఉంది. ఈ రోజు అనేక ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు గ్యాసులు కొనలేక కట్టెలపై మళ్ళీ అలవాటు పడే పరిస్థితి వస్తా ఉంది. అలాంటి తరుణంలో ఈ రోజు మరలా యాభై రూపాయలు ఏ కాలంలో గ్యాస్ ధరలు పెంచడం సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే ప్రజలు ఇప్పుడే అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు ఈరోజు నిత్యావసర సరుకు ధరలు ఆకాశానికి అంటున్న సమయంలో మరోసారి యాభై రూపాయలు పెంచడం అని చెప్పేసి అది కరెక్ట్ కాదని చెప్తాను. అందుకే తక్షణమే గ్యాస్ ధరలు తగ్గించాలి. ఎందుకంటే ఈ రోజు పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు పెరగడంతో అనేకులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఈ డీజిల్ గ్యాస్ ధరలు పెరగడం వల్ల ఈ రోజు అన్ని వస్తువుల ధరలు పెరుగుతా ఉన్నారు. అంటే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా ఈరోజు సామాన్యులపై అనేక భారం మోపుతూ ఈరోజు సామాన్యులకు ఏ రీతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్న పరిస్థితి లేదు. ఈరోజు సామాన్యులను నడ్డి విరచడానికి అనేక మరి రోజు ఈరోజు గ్యాస్ ధరలు, నిత్యావసర సరుకు ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగి పెంచుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈరోజు సిపిఐ పార్టీ నిరసన కార్యక్రమాలు జరుగుతామని, అందులో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం అనేది జరిగింది. తక్షణమే ఈ రోజు పెంచిన ధరలు ఉపసంహరించుకొని సామాన్యకు అందుబాటులో ఉండే విధంగా ధరలు తగ్గించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ఈ రోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో నిరసన కార్యక్రమం ప్రభుత్వ దిష్టి భవన్ కూడా కేంద్ర ప్రభుత్వ దిష్టి భవన్ దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ధరలు రోజు రోజు నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరుగుతున్న సామాన్య కూలీ చేసుకునే పరిస్థితి వాళ్ళకి రేట్లు పెంచే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వాలు లేని పరిస్థితి ఉంది. వెంటనే కూలీ రేట్లు కూడా పెంచాలి, నిత్యావసర వస్తువుల ధరలను వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.